Hello, praise lord. అద్భుతము పొందిన స్థలం నుంచి మీకు శుభాలు చెప్తున్నాను. ఈ యొక్క రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనం ప్రకారంగా ఎలీషా దగ్గరికి కొంతమంది వచ్చి, ఈ భూమి చాలా రమ్యమైనదే కానీ ఈ నీరు మంచిది కాదు, దీనివల్ల మా భూమి పంట సరిగా పండట్లేదు అనే విషయాన్ని ప్రవక్తకు తెలియపరిచినప్పుడు ప్రవక్త ఒక ప్రవచనాత్మకమైన క్రియను అక్కడ చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఒక కుండ, కొత్త కుండ, కొత్త పాత్ర, అలాగే ఒక ఉప్పు. ఈ యొక్క విషయాన్ని మనం చూసినప్పుడు కుండ అనేది వారికి పరిచయం చేస్తున్నారు. క్రొత్త కుండ. అప్పటి వరకు వారు పాత కుండనే కలిగి ఉన్నారు, పాత జీవితాన్ని అనుభవిస్తున్నారు, పాత క్రియలను కలిగి ఉన్నారు. అందుకే వారి జీ- వారి జీవితంలో ఆశీర్వాదాలు ఉన్నా ఆశీర్వాదాన్ని అనుభవించలేని వారుగా ఉన్నారు. చూడండి, మంచి భూమి అంట, కానీ భూమి ఉపయోగం లేకుండా అయిపోయింది. కారణం ఏంటో తెలుసా? వారు పాత కుండనే కలిగి ఉన్నారు. ఇంకా మనం చాలామంది పాత పద్ధతులను కలిగి ఉన్నారు. ఏది విడిచిపెట్టమన్నాడో ఆ పాత జీవితాన్ని ఇంకా విడిచిపెట్టలేని వారిగా మనం ఉన్నాం. యేసుని కలిగి ఉన్నాము, ఆశీర్వాదాలు కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాము, కానీ ఈరోజు కూడా మనం ఆశీర్వాదాలు పొందుకోలేని వారిగా మనం ఉంటున్నాం. కారణం ఏంటో తెలుసా? నీ పాత జీవితాన్ని విడిచిపెట్టలేదు. కొత్త కుండ అనబడుతున్న యేసుక్రీస్తులోనికి నువ్వు వాక్యము ద్వారా నువ్వు ఎప్పుడైతే ప్రవేశించబడతావో అప్పుడు నీ శాపాన్ని దేవుడు మార్చగలుగుతాడు. నీ యొక్క పాత సాక్ష్యాన్ని దేవుడు మార్చగలుగుతాడు. దేవుడు క్రొత్త ఆరంభాన్ని ఇవ్వగలుగుతాడు. ఒక మాట చెప్పన, దేవుడు నీ కథను మొత్తము మార్చగలుగుతాడు. ఆ నీటి కథను మార్చగలిగినట్టుగానే దేవుడు నీ కథను దేవుడు మార్చబోతున్నాడు. అటువంటి ఆశీర్వాదానికి సొంతమగును గాక. ఆమేన్.